దసరా చూసారు, దసరాని మించిన ర్యాంపేజ్ ఇందులో. జస్ట్ Nani కోసం వెళ్ళండి, అదిరిపోద్ది
అండ్ Nani ఇప్పుడు దాకా Nani అంటే ఒక లేడీ ఫాలోయింగ్ చాలా ఎక్కువ ఉంటుంది, ఒక క్లాస్ హీరోగా స్టాంప్ పడింది.
Just Nani acting.
బట్ ఇప్పుడు Nani ని చూస్తుంటే సపరేట్ Nani కనిపిస్తుంది, ఒక మాస్ పీక్స్ కనిపిస్తుంది.
భయ్యా.
Yeah, peaks mass rampage.
దీనికి పిచ్చ పిచ్చ ఫాలోయింగ్ ఉంటుంది అమ్మాయిలు దీనికి కూడా.
Yeah.
Two కూడా అసలు
He's not soft, he's like crazy violent.
అంటే వైలెన్స్ కాదు, స్వాగ్ దింపేశాడు అంతే.
Yeah, really good. His style is really.
And overall గా మూవీలో మీకు బాగా నచ్చిన పాయింట్ ఏంటి?
నాకు లాస్ట్ 45 మినిట్స్.
ఓకే,
నాకు ఫస్ట్ హాఫ్ నచ్చింది, లాస్ట్ హాఫ్ కొంచెం రోత్ అనిపించింది.
అంటే ఫైటింగ్ నచ్చిన వాళ్ళకి సెకండ్ హాఫ్ నచ్చుతుంది, కథ కావాల్సి ఫస్ట్ హాఫ్ చూడండి అంతే.
Yeah, first half బాగుంది. Okay, thank you.
సినిమాలో అంటే Nani అంటే బాగా, అంటే లేడీస్ బాగా ఇష్టం, క్లాస్ హీరో.
అంత బాగుంది.
ఇప్పుడు ఈ మాస్ Nani ని చూస్తుంటే ఎలా అనిపించింది
బానే ఉన్నాడు, ఇది కూడా చేయగలడు.
చాలా బాగా యాక్ట్ చేశారు. మెచ్యూర్ లెవెల్ ఆఫ్ యాక్టింగ్ ఉందండి. కొంచెం వైలెంట్ గా ఉంది, బట్ రియల్లీ గుడ్. చాలా బాగుంది మూవీ అయితే, బాగా చేశారు.
మీది ఏ ఛానల్?
మీకు? ఎలా అనిపించింది?
యా, గుడ్ అండి. చెప్పారు కదా ఇంతవరకు క్లాస్ అని అనుకున్నారు, ఇప్పటి నుంచి మాస్ చూపిస్తారు అన్నారు కదా, దాంట్లో ఆ డైలాగ్ కరెక్ట్ గా సూట్ అవుతుంది ఈ సినిమాలో.
చాలా రియల్లీ గుడ్, బాగా చేశారు. యా,
1 to 2 పోలిస్తే ఇది ఎలా ఉంది?
ఇది చాలా బాగుంది.
బోర్ ఏం కొట్టలేదు, చాలా బాగుంది.
3 బాగుంది యాక్చువల్లీ. 1, 2 కంటే కూడా 3 చాలా బాగుంది. బాగా యాక్ట్ చేశారు.
అండ్ లాస్ట్ లో HIT 2 రెఫరెన్స్ లో ఎన్ని కనిపించినప్పుడు ఎలా ఎక్సైట్ అయ్యారు?
సూపర్ ఉంది, చాలా బాగుంది.
చాలా బాగుంది అసలు. Your waiting అనమాట అడవి శేష్ కీమో కోసం. చాలా చాలా బాగుంది అసలు. Really good.
Yeah, waiting for HIT 4.
Yeah, 4.
Waiting for it. Very nice.
Second హాఫ్లో ఆల్మోస్ట్ ఒక 30 మినిట్స్ ఉన్నారా ఫైట్? 30 మినిట్స్ ఫైట్ ఉంటుంది. పా అరాచకం. కేజీఎఫ్ ఈ పుష్పాలు అంటే కంపేర్ చేయొద్దు, కానీ అసలు Nani ఈ ఒక్క మూవీతోని టియర్ 1 హీరో అయిపోతాడు అనుకుంటా పక్క.
వైలెన్స్ మొత్తం బ్లడ్ బాందా?
మొత్తం బ్లడ్ బాత్. అక్కడ ఉన్నాడు పిచ్చోడు ఒక ఆయన, అదిగో ఒకసారి కెమెరాలు అటువైపు వేసుకోండి.
ఓకే ఓకే.
మస్తుందిరా మూవీ, గ్రేట్.
అంటే HIT 1 HIT 2 compare చేస్తే HIT 3 ఎలా అనిపించింది?
HIT 1 కల్ట్ అన్న, కంపేర్ చేయొద్దు. HIT 1 Vishwaksen అసలు పీక్ సినిమా అది. హిట్ 2లో అడివిశేష్ ఎంత డీసెంట్గా చేశాడో ఇందులో Nani అంత మాస్గా చేశాడని చెప్పొచ్చు. శ్రీనిధి శెట్టి కొంచెం రోల్ అటు ఇటు అవుతుంది మధ్యలో, మొత్తం Nani కంపెన్సేట్ చేసి పడదింగుతాడు లాస్ట్కి. మస్తు ఉంటుంది మూవీ, మస్తు మస్తు.
సో నెక్స్ట్ వచ్చే ప్యారడైజ్ కూడా ఎలా అనిపిస్తుంది? అంటే గ్లిమ్స్ చూసారు కదా,
పారడైజ్ ఆ టీజర్ ఒక్కటి చాలు కదా అన్న,
అదే ఈ రేంజ్ లోనే ఉంటుంది అనుకుంటారా? ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఇంకా ఎక్కువనే ఉంటుంది ఆబ్వియస్లీ. ఇది లాస్ట్ 30 మినిట్స్, అది సినిమా మొత్తం అంతే ఉంటుంది అనుకుంటా.
ఈ సినిమా వైలెన్స్ తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ ఏమైనా తగ్గే అవకాశం ఉందా Nani గారికి?
అట్లేం లేదు. ఇప్పుడు వెంకటేష్ కూడా రానానాయుడు తీసిండు, తగ్గిరా? మొన్న సంక్రాంతికి వస్తున్నాం వచ్చింది, ఎట్లా పోయాడు థియేటర్లో?
అంటే నెక్స్ట్ లైనప్ లో ప్యారడైజ్ ఉంది కదా,
అంతే. ప్యారడైజ్ ఉంది, దాని తర్వాత చాలా ఉన్నాయి ఇంకా.
అంటే ఇప్పుడు Nani తన అప్రోచ్ అంతా మార్చుకొని ఒక మాస్ హీరోగా ఎస్టాబ్లిష్ అవ్వడానికి ఇలాంటి మూవీస్ తీస్తున్నారు. సో ఈ ట్రావెల్లో ఎంతవరకు సక్సెస్ అయ్యారని ఈ సినిమా చూసాక అనుకుంటున్నారు?
100% సూపర్ ఉంది మూవీ అసలు. Nani ఫ్యామిలీ హీరో అనేసి మీరు ఒక ట్యాగ్ ఇస్తున్నారే తప్ప యాక్టర్ అనేటోడు ఏదైనా చేయగలగాలి కదా.
Nani గారిని ఏ జానర్ లో చూడడానికి ఇష్టం? రొమాంటిక్?
అన్నీ, is a versatile actor Nani. మన టిఎఫ్ఐ ప్రొడ్యూస్ చేసిన versatile actor Nani.
So final rating ఎంత ఇస్తారు?
4.5.
ఆ పాయింట్ దేనికి అనుకోవచ్చు?
4.5. సమ్మర్ కదా కొంచెం.
Okay.
Thank you.
Bro, నాకైతే మోస్ట్ ఫేకెస్ట్ పెర్ఫార్మెన్స్ అనిపించింది బ్రో. న్యాచురల్ స్టార్ అన్న ఏదైతే తన క్యారెక్టర్ బిల్డ్ చేసుకున్నాడో, న్యాచురల్ స్టార్ న్యాచురల్ స్టార్ అని, అంటే ప్రతి మూవీలో ఒక పార్ట్ అయితే ఈ మూవీలో అయితే నాకు అంత న్యాచురాలిటీ కనిపించలేదు. చాలా ఫేక్గా, అంటే నాకు మధ్య మధ్యలో Nani కనిపిస్తున్నాడు, నాకు అర్జున్ సర్కార్ క్యారెక్టర్ కనిపించలేదు, Nani కనిపిస్తున్నాడు. అంటే తను ఒక మాస్ బిల్డ్ చేసుకోవడానికి, మాస్ ఆడియన్స్ని బిల్డ్ చేసుకోవడానికి ఇది చేస్తే చేయొచ్చు. బట్ తనకి ఏదైతే న్యాచురాలిటీ యాక్టింగ్ అని చెప్పి ఒక బ్రాండ్ మార్క్ ఉందో అది మెల్లగా ఈ మూవీతో, ఈ మూవీ అయితే వెళ్ళిపోయింది. మరి నెక్స్ట్ ప్యారడైజ్ ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఈ మూవీలో అయితే అంత ఇంపాక్ట్ఫుల్గా లేదని అయితే నాకు అనిపించింది. So coming to BGM, BGM కూడా చాలా వర్స్ట్గా ఉంది. బీజిఎం అసలు లాస్ట్ 20 minutes తప్ప బీజిఎం నథింగ్. అసలు ఎందుకు చూస్తున్నాం అన్న నీరసం అయితే మొత్తం టోటల్ ఆడియన్స్ కూడా చాలా నీరసపడిపోయారు సినిమా మొత్తం. అసలు బాగాలేదు బ్రో. నేనైతే ఒక 2.5 రేటింగ్ ఇస్తాను అంతే.